ఎస్. ప్రేమ్ గాంధీ గారు,
సార్,
ఇప్పుడు ఏదైతే బనకచర్లకు సంబంధించిన ప్రాజెక్టును మేము వృధాగా పోతున్న నీరు మాత్రమే తీసుకుంటాం, దీంతో ఎగువన ఉన్నటువంటి రాష్ట్రాలకు ఏంటి నొప్పి, మేము వృధాగా సముద్రంలో కలుస్తున్న నీటిని మాత్రమే ఒడిచిపట్టుకొని మేము తీసుకెళ్తున్నాం, దీనికి అభ్యంతరాలు ఏంటి, కావాలనే నీటికి సంబంధించి రాజకీయం చేస్తున్నారు అనేది వాదన. దీనిపై మీరేమంటారు?
ముందుగా Swatantra TV ప్రేక్షకులకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి వివిధ నాయకులందరికీ నమస్కారం. అయితే ఇక్కడ మనం ఒక భౌగోళికంగా ఉండేటువంటి అంశం ఏదున్నా సరే, భౌగోళికంగా తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి భౌగోళికంగా పరిస్థితుల విషయాలను చూస్తే సరే, ఏది ఏమైనా కానీ ఆ రోజు నీళ్లు నియామకాలు నిధుల కోసం ఏదైతే తెలంగాణ ఉద్యమం తెలంగాణ అస్తిత్వం కోసం ఫైట్ చేసినటువంటి విషయం మనందరికీ తెలుసు. కానీ గత ప్రభుత్వం ఏ ఉద్దేశంతో ఏం జరిగింది ఏం సంగతి తెలియదు. అనుకూలమైనటువంటి ప్రభుత్వము లేదా అప్పుడున్నటువంటి వైఎస్ఆర్ పార్టీకి జగన్కి ఎంత అనుకూలంగా ఉన్నది, ఏం మాట్లాడింది, ఎట చేసింది, ఏం సంగతి, వాళ్ళ అనుకూలమైనప్పుడు విషయాలు ఏం చేసింది, లాస్ట్కు చిట్ట చివరిగా ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని కూడా మనం తీసుకోవచ్చు. మన ప్రాజెక్టుల కార వారితోని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, ఓపెనింగ్లు, వాళ్ళకి ప్రత్యేకంగా ఇచ్చేసినటువంటి దాఖలాలు కూడా మనం అందరం చూసినాం. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రయోజనాల కోసము ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలకి భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మద్దతు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక్కడ బీజేపీకి ఎక్కడ కూడా కార్నర్ చేసే అవసరం లేదు. మాట్లాడుతున్నప్పుడు కొంతమంది మాట్లాడుతున్నారు కేంద్రం, అరే కేంద్రానికి ఎలాంటి సంబంధం లేదు. గతంలో ఈ ప్రాజెక్ట్ సంబంధించిన డిపిఆర్ కానీ, ఈ ప్రాజెక్ట్ సంబంధించిన విషయాలే కానీ, ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏ చర్చలు, ఎలాంటి చర్చలు కానీ, ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎలాంటి అగ్రిమెంట్లు కానీ, కాగితాలు కానీ పరస్పరంగా జరిగినటువంటి విషయాలు ఎక్కడ కూడా కేంద్రం దృష్టికి లేవు. లేనప్పుడు ఇక్కడ కేంద్రం ప్రమేయం ఎక్కడ అవసరం ఉన్నది? కేంద్రంతో మమేకం ఎక్కడ కూడా ఇచ్చేసినటువంటి దాఖలాలు లేవు కదా. ఇప్పుడైనా కానీ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అంటా ఉంది, సరే అది ఇట్లా మాట్లాడతారా, గురువుని మించిన శిష్యుడు అవుతాడా, శిష్యుని మించిన గురువు అవుతాడా, అది ఏమైతుంది, పరస్పరంగా రెండు రాష్ట్రాల మధ్యన జరగాల్సినటువంటి సమన్వయంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రాజకీయ పార్టీలు ఉన్నా రెండు రాష్ట్రాలు బాగుండాలనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆ ప్రభుత్వాలు సమన్వయంగా పరస్పరంగా కూర్చొని మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని మీద ఎంతవరకు వీళ్ళు ఇది చేయగలుగుతారు? అసలు ఉన్నటువంటి విషయం ఏంది? భౌగోళికంగా ఎన్ని టీఎంసీలు వృధా పోతా ఉంది, ఆ ఎన్ని టీఎంసీలను వాళ్ళు ఇది చేయగలుగుతారు, తెలంగాణకు ఎంత అవసరం ఉంది, అసలు ఈ ప్రాజెక్ట్కి ముందుగా ఆలోచించింది ఎవరు? అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఏం నిర్ణయం తీసుకుంది, అప్పుడు గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఏం నిర్ణయం తీసుకుంది, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో ఏం నిర్ణయం తీసుకుంటుంది, ఇప్పుడున్నటువంటి అక్కడ ఉమ్మడి ఇప్పుడు ఆ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నటువంటి chandrababu naidu గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంది? ఈ పూర్తి స్థాయిలో నిర్ణయాలు తెలవనంత వరకు ఎవరు ఏం మాట్లాడినా ఏమి ఇచ్చేసినా కానీ అది మనం తాత్కాలికమైనటువంటి అంశమే. ఒకటి మాత్రం పూర్తి స్థాయిలో తెలవాల్సినటువంటి విషయం ఉంది. అసలు ఏం జరుగుతుంది, ఆ ప్రాజెక్టు పూర్తి వ్యయం ఎంత, ఎంత టీఎంసీలు ఆపగలుగుతుంది, తెలంగాణకు వచ్చే నష్టం ఎంత, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటువంటి పరిస్థితులు ఎట్లా, అసలు ఏంది అనే పూర్తి స్థాయి వివరాలు తెలియనంత వరకు పరస్పరంగా ఒకరినొకరు మాట్లాడుకోవడం సమంజసమైనటువంటి విషయం కాదు. అయితే కొన్ని విషయాల్ని మాత్రం మనము పరిగణనలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నీళ్లు, నియామకాలు, నిధుల కోసం ఏదైతే తెలంగాణ యావత్ తెలంగాణ ప్రతి పౌరుడు తెలంగాణ నా జన్మ హక్కు, నా నీళ్ళని నేను కాపాడుకోవాలి, నా నిధులను నేను కాపాడుకోవాలి, నా ఉద్యోగాలు నేను కాపాడుకోవాలనే సంకల్పంతో నా ఉన్నటువంటి విషయాన్ని ఇలా పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటారు, ఆ స్థాయి నిర్ణయం ఏముంటది, దాంట్లో సమంజసమైనటువంటి విషయం ఉందంటే భారతీయ జనతా పార్టీ కేంద్రం పూర్తి స్థాయిగా తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చేయడానికి సిద్ధంగా ఉంది. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. వీళ్ళు వీళ్ళు వాడి మా పార్టీ మీద అనాల్సినటువంటి అవసరం లేదు, కేంద్రం మీద అనాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా ఎలాంటి వాతావరణమే లేదు, ఎలాంటి కాగితాలు లేవు, ఎలాంటి డిపిఆర్ లేవు, ఏం చేసినటువంటి విషయాలే లేవు. పరస్పరంగా రెండు ప్రభుత్వాలు చేసుకున్నటువంటి విషయాలు కేంద్రం దృష్టికి రానంత వరకు మేమేం చేయగలుగుతాం? ముందుగా ఈ రెండు రాష్ట్రాలు కూర్చొని అసలు విషయం ఏందో అనేది పరస్పరంగా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. దాని విషయం మీద ఏం మాట్లాడతారు? అఖిల పక్షం సమావేశం అంటారా? అన్ని రాజకీయ పార్టీలతో సమేకమవుతారా? ఉమ్మడిగా ఉన్నటువంటి రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితులు అప్పుడున్నటువంటి ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు 10 సంవత్సరాలు కలిసి పరిపాలన జరిగినప్పుడు ఆ ఉన్నటువంటి పరిస్థితులు, అప్పుడు జరిగినటువంటి విషయాలు ఏమున్నాయో పూర్తి స్థాయిలో తెలియనంత వరకు దాని మీద మనం పూర్తి స్థాయి ఇప్పుడు మాట్లాడే పరిస్థితి ఏం లేదు. ఒకటైతే చెప్తా ఉన్నాము, ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగితే మాత్రం వదిలే ప్రసక్తి అయితే లేదు.
ఎస్, మొత్తం మీద రామూర్తి గారు.